Welcome to ఆకులతో ఆరోగ్యం అనే యూట్యూబ్ ఛానల్కి మీ అందరికీ ఆహ్వానం. ఇలాంటి ఆరోగ్యకరమైన ఇన్ఫర్మేషన్ కోసం ఈ ఛానల్ తప్పక సబ్స్క్రైబ్ చేసుకోనండి. ముందుగా తెలుసుకున్నట పరుపు బెల్ ఐకాన్ ఆల్ పెట్టండి. ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే తప్పక లైక్ చేసి ఇతరులకు షేర్ చేయండి. లిచ్చి ఆకుల ఉపయోగాలు, benefits of litchi leaves. Litchi లైకి పండు తీయగా ఉండే పండుగ అందరికీ తెలుసు. కానీ దాని ఆకులో కూడా అనేక ఔషధ గుణాలున్నాయి. ఆయుర్వేదం మరియు సహజ చికిత్సలలో లిచ్చి ఆకులను ఉపయోగిస్తారు. లిచ్చి ఆకుల ప్రధాన ఉపయోగాలు. 1. యాంటీ ఆక్సిడెంట్స్. లిచ్చి ఆకులు శక్తివంతమైన యాంటీ ఆక్సిడెంట్లు కలిగి ఉంటాయి. ఇవి శరీరాన్ని ఫ్రీ రాడికల్స్ నష్టం నుండి రక్షిస్తాయి. 2. ఆరోగ్యమైన చర్మం కోసం లిచ్చి ఆకుల్లో ఉండే యాంటీ ఆక్సిడెంట్లు మరియు యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలు చర్మ సమస్యల నివారణకు సహాయపడతాయి, ముఖ్యంగా మొటిమలు, చర్మదద్దుర్లు. 3. బ్లడ్ షుగర్ నియంత్రణ. కొన్ని అధ్యయనాల ప్రకారం లిచ్చి ఆకులు రక్తంలో షుగర్ స్థాయిలను నియంత్రించడంలో సహాయపడతాయి. దీన్ని డయాబెటీస్ ఉన్నవారు ఆహారపరంగా ఉపయోగించవచ్చు. 4. యాంటీవైరల్ లక్షణాలు. లిచ్చి ఆకుల్లో కొన్ని సమ్మేళనాలు వైరస్ వ్యతిరేక గుణాలు కలిగి ఉంటాయి. ఇది వైరల్ ఇన్ఫెక్షన్ల నుండి రక్షణగా పనిచేస్తుంది. 5. జ్వరానికి ఉపశమనం. లిచ్చి ఆకుల కషాయం తాగడం ద్వారా జ్వరాన్ని తగ్గించవచ్చు. 6. అంతర్భాగ అవయవ శుభ్రత. లిచ్చి ఆకుల టీ లేదా కషాయం జీర్ణత వ్యవస్థను శుభ్రపరిచి కాలేయం మరియు మూత్రపిండాలకు శుభ్రత కలుగజేస్తుంది. వాడకం విధానం. లిచ్చి ఆకుల కషాయం 5-6 తాజా ఆకులు తీసుకుని నీటిలో మరిగించి దాన్ని వడకట్టి రోజుకొకసారి తాగవచ్చు. చర్మ సమస్యకు ఆకులను నూరి పేస్ట్ చేయాలి. ఆ పేస్ట్ను మొటిమలున్న ప్రదేశాలలో రాస్తే ఉపశమనం లభిస్తుంది. జాగ్రత్తలు. అధికంగా తీసుకోవద్దు. గర్భిణీలు మరియు తల్లిపాలు ఇస్తున్న మహిళలు వాడే ముందు డాక్టర్ను సంప్రదించాలి. ఎలర్జీ ఉన్నవారు ముందు పరీక్షించుకోవాలి.